ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 27 తేదీ శుక్రవారం thularasi వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. మరి ఇంతకీ జూన్ 27 తేదీ అంటే శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఇద్దరు వ్యక్తుల వల్ల ఏం జరగబోతుంది, మీకు ప్రతికూలంగా ఉండబోతుందా, అనుకూలంగా ఉండబోతుందా, గోచర ఫలితాలు ఏ విధమైనటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, పండితులు ఏమని చెప్తున్నారు, మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. ఈ రాశికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంది. ఈ టైంలో గ్రహాల ప్రభావంతో మీరు కొన్ని శుభకార్యాలు చూడబోతున్నారు, మీ విషయంలో జరగబోతున్నాయి. రాహువు కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల మార్పులు, అటువంటి చక్కటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఈ సమయంలో. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా thularasi వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి thularasi వారు. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల మీకు ఎక్కువ డబ్బును సంపాదించబోతున్నారని జ్యోతిష పండితులు స్వయంగా అంచనా వేసి మరీ చెప్పడం జరుగుతుంది. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయని అంటున్నారు. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుందని అంటున్నారు. మీరు కోరుకున్న ప్రతి కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు thularasi వారు. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీలు అంటే వ్యాపారానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తయ్యే అవకాశాలు లేకపోలేదు. మంచి అభివృద్ధిని చూస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు రావడం జరుగుతుంది. ఇది మీకు కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనమాట. అంటే ఇప్పటి వరకు ఆర్థికంగా నష్టపోయిన మీరు ఈ లాభాలను చూడడంతో మీ జీవితం ఎంతో రాబోయే రోజుల్లో కూడా చాలా బాగుంటుందని ఆశపడబోతున్నారు. నిజంగా మీరు ఆశపడినట్లు జరగబోతుంది. ఎందుకంటే ఆర్థికంగా మీకు ఈ సమయంలో నిలదొక్కునే అవకాశాలు వస్తున్నాయన్నమాట. దాంతో లాభాలు రావటం వల్ల మీ జీవితం చాలా వరకు వెల్ సెటిల్ అయినట్లే మీకు పండితులు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతూ ఉన్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజులు ఆర్థికంగా ఎంతో లాభాలను చూడబోతున్నారు. ఇకపోతే జూన్ 27 తేదీ శుక్రవారం thularasi వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల ఇలా జరగని రాసి పెట్టిందండి. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. thularasi వ్యక్తులకు 27 తేదీన ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఆ ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు మీకు సపోర్ట్ చేస్తారు. ఆఫీస్లో మీకు చాలా సపోర్ట్ని, వారి యొక్క మద్దతును అందిస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర, మీ యొక్క పై అధికారి దగ్గర మెప్పును సైతం కూడా పొందుతారు. ఇకపోతే ప్రెసెంట్ టైంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ని ఇవ్వడం జరుగుతుంది. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన, టూర్స్కి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రావెలింగ్లో మీ విలువైన వస్తువుని జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే దోపిడీకి గురయ్యే అవకాశాలు లేకపోలేదు. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా తూచ తప్పకుండా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా చేయడం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కూడా వారి ఆశీస్సులతో మీకు ప్రతిదీ కూడా లభిస్తుంది. ఇకపోతే thularasi వారు మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు ఏ టైంలోనైనా సరేనండి అతిపెద్ద శుభవార్తలు వినే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెప్తున్నారు. దాంతో మీ హ్యాపీనెస్ అనేది రెండింతలు అవుతుంది, డబుల్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. మరి మీరు వినబోయే ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. ముందుగా మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇక్కడ రెండు రకాల వ్యక్తులకు శుభవార్తలు రావడం జరుగుతుంది. అవునండి, మొదటిది వచ్చేసి thularasiలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నారో వారికి ప్రెజెంట్ శుభగడులు స్టార్ట్ అవుతాయి. దాంతో మీరు రాబోయే రోజులు శుభవార్తలు వింటారు. అవునండి, అది కూడా జూన్ 27 తేదీ నుంచి మీకు శుభగడులు స్టార్ట్ అవుతాయని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క పండితులు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. అంకితభావం ఎక్కువగా ఉండి బాగా కష్టపడే thularasi వారు మీ స్వయం కృషితో కష్టతరమైన లక్ష్యాలను కూడా సాధించగలరు. అటువంటి ఈ యొక్క thularasi వారికి మరికొద్ది రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంది. అంతేకాదు, మీరు చిన్న చిన్న ఉద్యోగాలను కాదండి, హై రేంజ్లో ఉండే పెద్ద ఉద్యోగం చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత ర్యాంకును పొందుతూ ఉంటారండి. దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చి thularasi వారు వెల్ సెటిల్ అవుతారు. అందుకు 27 తేదీన బీజం పడుతుంది. ఆ రోజు నుంచి మీకు శుభగడియలు స్టార్ట్ అవుతాయి. మీ ప్రయత్నాల ద్వారా వాటిని మీరు త్వరలోనే అందుకుంటారు. ఇకపోతే మీలో ఎవరైతే వివాహమైన వారు ఉంటారో, ఎవరైనా సంతానం లేకుండా అటువంటి వ్యక్తులు చింతిస్తూ ఉంటే అటువంటి వారు ఇకపై అస్సలు చింతించకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో thularasi వ్యక్తులకు మీకు ఒక శుభవార్త అందుతుందండి.
ఎస్, మీరు వింటుందైతే నిజమండి. ఒక వార్త అందుతుంది. మీకు అతి త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. దేవదేవుళ్ళు మీ మొర ఆలకించారు. మీకు చక్కటి ఆరోగ్యవంతమైన అందమైన గుణవంతమైన బిడ్డను ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కారణం, మీకు లేక లేక పుట్టబోతున్న బిడ్డకు ఆ దైవం ఆశీస్సులు లభించబోతున్నాయి. కాబట్టి మీ సంతానం విషయంలో అసలు మీరు దిగులు చెందాల్సిన అవసరమే లేదండి. అలాగే ఇక నుంచి మీరు సంతానం లేరని బాధపడద్దు. ఎందుకంటే ఆ దైవం ఆశీస్సులతో పుట్టబోతున్న బిడ్డ మీకు దైవ స్వరూపం అనమాట. ఆ బిడ్డకు మీకు ఏదైతే మీరు అనుకుంటారో అటువంటి లక్షణాల కంటే కూడా మరికొన్ని బెటర్గా ఉన్నటువంటి, అంటే చాలా చక్కనైన బిడ్డ పుట్టడం వల్ల మీకు చాలా కలిసి రాబోతూ ఉంది. ఆ బిడ్డ వల్ల మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో మీరు తిరుగులేని విజయాన్ని నమ్ముకుంటారు. ఎందుకంటే ఆ బిడ్డ యొక్క అదృష్టం మీకు ప్రతి పనిలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారనుకుంటే అవి మీకు ఎప్పుడో లాభాలు రావడం కాదు. ఆ బిడ్డ పేరు మీద మీరు స్టార్ట్ చేసినట్లయితే, మీకు పుట్టబోయే బిడ్డ పేరు మీద స్టార్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచే నష్టాలు లేకుండా, ఎటువంటి నష్టాలు లేకుండా చక్కగా మీకు ప్రాఫిట్స్ రావటం వల్ల మీకు ఆ బిడ్డ యొక్క రాక చాలా రకాలుగా కలిసి రాబోతూ ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా సరే వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీరు ఏ పని స్టార్ట్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ బిడ్డను తలుచుకుని ఆ బిడ్డ ఎదురు రావడం వల్ల కానివ్వండి, లేదు అంటే ఆ బిడ్డ పేరు మీద మీరు ఏ పని స్టార్ట్ చేసినా కానివ్వండి, మీకు చాలా వరకు కలిసి రాబోతుంది. ఇక ఈ సమయంలో thularasiలో పుట్టిన జాతకులు మరిన్ని శుభ ఫలితాన్ని పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే ఆ యొక్క పరమేశ్వరుని కృపా కటాక్షాలను పొందుకుంటారు. అలాగే ప్రతినిత్యం లలిత సహస్రనామాలు పఠించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యం పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులను సకాలంలో మీరు నెరవేర్చుకున్న వారు అవుతారు. ఇక ఆదివారం నియమాలను తూచ తప్పకుండా ఫాలో అవ్వి ఆదిత్య దేవుని ఆరాధించడం ద్వారా మంచి సత్ఫలితాలను పొందుతారు. అదేవిధంగా ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే కనుక ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. అలాగే మీకు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పేదరికాన్ని పోగొట్టుకోవచ్చు. సో చూశారు కదా thularasi వారు, జూన్ 20 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.